Hello all, welcome to my channel Babbi Diaries in America. So Bhogi పండ్లు మా పాపకు పోసామన్నమాట. ఎవ్రీ ఎప్పుడు ఇంతలా జరుపుకోలేదు, అలా జరుపుకున్నాము. నేను కూడా ఎక్స్పెక్ట్ చేయలేదు ఇలా జరుపుకుంటామని, అలా చేసుకున్నాం అనమాట. సో ఎర్లీ మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ చేసుకున్నాం అనమాట. సో కొంచెం లేట్గానే లేచాము ఆ రోజు, ఎందుకంటే ముందు రోజు మాకు మేము ఆస్టిన్ నుండి నైటే వచ్చామన్నమాట. సో మాకు కొంచెం ఎర్లీగా లేద్దాం అనుకున్నాము, బట్ చాలా లేట్ అయిపోయింది. సో లేట్గానే బ్రేక్ఫాస్ట్ చేసాము. సో చేసుకొని తిన్నామన్నమాట. అండ్ పాపకు పెట్టేసి నేను తిన్నాను. తర్వాత ముగ్గు వేసుకున్నాను అనమాట. సో మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ ఏం కాదు, సో ఈవినింగ్ పూజ వరకన్నా వేసుకుందాము అనేసి సో ముగ్గు వేసుకున్నాను అనమాట. బయట ఫుల్ చల్లగా ఉండే స్టిల్ వేసాను అనమాట. సంక్రాంతి అంటే ఖచ్చితంగా ముగ్గు ఉంటేనే బాగుంటుంది ఇంటి ముందు అనుకొని చల్లగా ఉన్న జాకెట్ వేసుకొని బయట వేసాను అనమాట. అప్పటికప్పుడు నేను నార్మల్గా వీడియోస్ చూసి ఆ భోగి రోజు కదా, సో భోగి కుండలు అట్లా అట్లాంటి ముగ్గు వేశాను. సో కలర్స్ నేను మా హస్బెండ్ కలిపి ఇద్దరం కలిసి వేసాము. చాలా క్యూట్ వచ్చింది. అండ్ మాకు కలర్స్ ముగ్గు అవన్నీ లేక ముందు లేవన్నమాట. సో ఆల్రెడీ చాక్ పీస్ కొన్ని ఉండే అనమాట. సో వాటితో వేసాను. ఈ కలర్స్ ఏమో హోలీ అప్పుడు తీసుకొని ఉంటే, టూ ఇయర్స్ బ్యాక్ హోలీకి తీసుకున్న కలర్సే ఉండే, ఆ కలర్స్ ఫిల్ చేసామన్నమాట. చాలా క్యూట్ అనిపించింది ముగ్గు. చిన్నగా వేసాను, అస్సలు ఉండలేకపోయాము బయట, బట్ ఓపికతో ఉండి బయట ముగ్గు వేసామన్నమాట. తర్వాత ఇంటి ముందు గార్లాండ్ కోసం చూసాము. మేము చెప్పాం కదా కొత్త ఇంటికి మూవ్ అయిపోయాము. సో గార్లాండ్స్ అన్నీ గరాజ్లో ఉండే, సో అవన్నీ మళ్ళీ బ్యాగ్స్ ఓపెన్ చేసి గార్లాండ్ వెతికి తీసి పెట్టామన్నమాట. సో ఇంటి ముందు కొంచెం మన ఇండియాలో మొత్తం ఇట్లా బంతిపూలు రియల్ ఫ్లవర్స్తో చేస్తాం కదా, ఏదైనా ఫెస్టివల్ వస్తే అట్లా ముగ్గు గొబ్బెమ్మలు అట్లా అన్నీ పెట్టుకుని. సో ఇక్కడ మాకు అట్లాంటి ఛాన్స్ ఉండదు, ఎందుకంటే అవి దొరకవు అనమాట మనకి ముందు పెట్టుకోవడానికి. రేగి పండ్లు కూడా కష్టమే. సో అలా అయితే నేను <clears throat> ఇంటి ముందు ముగ్గు వేసుకొని గార్లాండ్ పెట్టుకున్నాను. తర్వాత వెంటనే ఫ్రెష్ అప్ అయ్యాను అనమాట. సో నేను బాత్ చేసి పక్కన మా ఇంటి పక్కన వాళ్ళు ఇన్వైట్ చేశారు. వాళ్ళకి చిన్న బాబు ఉండే, సో తనకి భోగి పండ్లు పోసారనమాట. సో వాళ్ళ ఇంటికి వెళ్ళాము. సో నేను అండ్ మా పక్కన <clears throat> ఆమె కలిసి భోగి పండ్లు పోయడానికి వెళ్ళాము. వాళ్ళ ఇంటికి ఫస్ట్ టైమే అనమాట నేను వెళ్ళడము. సో ఆ బాబు ఎంత క్యూట్గా మంచిగా ఉంటాడు అనమాట. సో చూసి నవ్వుతూనే ఉన్నాడు. సో ఆ బాబుకి ఫస్ట్ టైమే, తనకి ఇంకా వన్ ఇయర్ అవ్వలేదు అనుకుంటా. సో ఇప్పుడు ఇప్పుడే పోస్తున్నారు ఆ బాబుకి. సో మమ్మల్ని ఇద్దరిని ఇన్వైట్ చేశారనమాట. సో వెళ్ళాము. సో ఫస్ట్ తను వాళ్ళ పేరెంట్స్ పోసిన తర్వాత మేము పోసాము. సో నేనేమనుకున్నా అంటే five to five to five thirty ఆ గ్యాప్లో పాపకు పోద్దాం అనుకున్నాను. సో వీళ్ళు ఫోర్కి పిలిచారనమాట. సో ఫస్ట్ అక్కడికి వెళ్ళేసి వద్దాము, వెళ్ళేసి వచ్చాక పాపకి పోద్దాము అని అనుకున్నా. సో ఫస్ట్ అయితే అక్కడికి వెళ్ళి నేను భోగి పండ్లు అదంతా <clears throat> పోసాను అనమాట. సో ఫ మా పాపకి ఫస్ట్ టైమే అనమాట. బిఫోర్ ఇయర్ నేను పోయలేదు. అప్పుడు మేము ఇండియా ట్రావెల్ చేయాల్సి వచ్చింది. సో ఇండియా నుంచి రాగానే మేము కొంచెం సిక్ అయ్యి ఉండే అనమాట. సో ఆ పొంగల్ టైంలో అప్పుడు కూడా ఫుల్ చల్లగా ఉండే, బయట అసలు రేగి పండ్లు అప్పుడు దొరకలేదు. సో నాకు అసలు అంత ఐడియా కూడా లేకుండే. మా సైడు చిన్నపిల్లలకి భోగి పండ్లు పోస్తారు, బట్ మాకు అట్లా ఏం పోయలేదు. బట్ నేను కూడా అప్పుడు అంత ఇంట్రెస్ట్ లేకుండే అనమాట పాపకి పోయాలి అని. బట్ ఈసారి ఎందుకు పోద్దాము అందరు అంటున్నారు కదా, సో దిష్టియే కదా భోగి పండ్లు పోయడం అంటే కొద్ది పిల్లలకి దిష్టి లాంటిది ఉన్నా పోతుంది అనేసి అన్నారు కదా. సో అది మంచిదే కదా, పిల్లలకి దిష్టి ఉన్నా పోతుంది అనేసి ఈసారి పోద్దాం అనుకుని డిసైడ్ అయ్యాను అనమాట. సో <clears throat> నేను ఫైవ్ టు ఫైవ్ థర్టీ పోద్దాం అనుకున్నాను. సో ఆలోగా ఇక్కడ అయిపోయి ఇంటికి వెళ్దాం అని అనుకున్నాను. సో అలా మేము ఇక్కడ బాబుకి అన్ని పోసి హారతి ఇచ్చి తను ప్రసాద్ పె ప్రసాదం పెట్టిందనమాట. సో అన్నీ చేసింది. సో తను నాకు అండ్ నాతో పాటు వచ్చిన తనకి ఇద్దరికి ప్రసాదం పెట్టిందనమాట. సో మాకు టైం అవుతుందని వెళ్ళిపోయాము. సో రాగానే నేను అన్నీ ప్రిపేర్ చేసుకుంటుండే అనమాట. ఎందుకంటే మళ్ళీ వేరే వాళ్ళు ఇన్వైట్ చేశారు, అక్కడికి వెళ్ళాలి. సో ఫుల్ హడావిడి అయిపోయింది. సో దాంట్లో నేను అందరినీ కనుక్కొని దాంట్లో ఏమేమి పోస్తారండి, రేగి పండ్లు మాకు చిన్నవి దొరికాయన్నమాట. సో రేగి పండ్లు, sugar cane, chocolates, coins, flowers ఇవన్నీ మిక్స్ చేశాను. సో పాపని అప్పటికి ఇంకా రెడీ చేయించలేదు, ఎందుకంటే తను ఆ డ్రెస్తో చిరాకు చేసుకుంటుంది అనేసి ఇంకా బాత్ కూడా చేపించలేదు. నేను అన్నీ సో అన్నీ పెట్టేసుకున్న తర్వాత తనకి లాస్ట్లో బాత్ చేపించి డ్రెస్ వేస్తే కొంచెం ప్రాపర్గా ఉంటుంది అనుకుని నేను దేవునికి దీపం కూడా పెట్టలేదు అనమాట. సో ఎందుకంటే అది ప్రాపర్ టైం కాదు, అప్పటికి ఫోర్ త్రీ థర్టీ ఫోరే అవుతుంది, ఈవినింగ్ కాదు మార్నింగ్ కాదు అనేసి ఫస్ట్ నేను ఇవన్నీ ప్రిపేర్ చేసుకున్న తర్వాత దేవుడికి పూజ చేసుకొని పాపకి భోగి పండ్లు పోద్దాం అనుకున్నాను. నేను ఫస్ట్ మా ఇంట్లో వరకే చేసుకుందాం అనుకున్నాను. నేను జస్ట్ ఒక త్రీ మెంబర్స్, ముగ్గురు అమ్మాయిలు, తర్వాత మా హస్బెండ్ పక్కన వాళ్ళతో పోపిద్దాం అనుకున్నాను అనమాట. సో వాళ్ళని ఇన్వైట్ చేశాను. పాప కోఆపరేట్ చేస్తుందో లేదో అనుకున్నాను. సో తన మేము ఈసారి ప్రీ ప్లాన్డ్గా ఏం డ్రెస్సెస్ ఏం స్టిచ్ చేయించుకోలేదు. మేమంతా బిజీ బిజీ ఉండే, ఇల్లు షిఫ్ట్ అవ్వడం ఇదంతా ఏం ఆలోచించలేదు. పాపకి అసలు పోయాలా వద్దా అనే కన్ఫ్యూజన్లో ఉండే అనమాట. ఎందుకంటే కొంతమంది ఆడ్ ఇయర్స్ ఉన్నప్పుడే పోయాలి అని అంటారు, కొంతమంది పోయొచ్చు అంటారు. సో ఆ కన్ఫ్యూజన్లో ఉండే లాస్ట్కి పోద్దాం అనుకొని డిసైడ్ అయ్యామన్నమాట. సో అందుకే మేము ప్రీ ప్లాన్డ్గా లేకుండే డ్రెస్సెస్ ఏం స్టిచ్ చేయించుకోలేదు. సో కాకపోతే పాపకి మాత్రం ఎప్పుడు వేయందే వేద్దాం అనుకుని ఆల్రెడీ తనకి స్టిచ్ చేసినవి చాలా ఉండే అనమాట. సో తనకి అది వేద్దాం అనుకున్నాను. మేము మాత్రం ఆల్రెడీ ఉన్నాయి పాతవే వేసుకున్నాము, లేదంటే కొంచెం ప్రీ ప్లాన్డ్గా స్టిచ్ చేయించుకొని వేసుకునే వాళ్ళము. సో దానివల్ల వేసుకోలేదు మేము. సో అలా అరేంజ్ చేసుకున్న తర్వాత నేను దేవునికి దీపం పెట్టానన్నమాట.
మార్నింగే చేయాలి, బట్ చెప్పాను కదా ప్రాపర్ టైం కాదు, లెవెన్ ట్వెల్వ్ అవుతుంది. ఆ టైంలో దీపం పెట్టినా మంచిగా ఉండదని. సో నాకు ఫైవ్ ఆ టైం అయిందనమాట, ఫైవ్ టు ఫైవ్ ట్వంటీ అయింది. ఆ టైంలో నేను పూజ చేసుకొని భోగి పళ్ళ కోసం వాళ్ళని ఇన్వైట్ చేశాను అనమాట. సో ఇది మా ఇంటికి వచ్చిన వాళ్ళందరూ ఈ పూజా మందిని చాలామంది అడిగారనమాట. సో ఇది మేమే చేసుకున్నాము. ఇవన్నీ సెపరేట్ సెపరేట్గా మేము అమెజాన్లో కొని మేమే మొత్తం గ్లూతో స్టిక్ చేసాము స్టిక్ చేసామన్నమాట అవన్నీ. సో ఆ సెల్ఫ్స్ కానీ అవన్నీ కూడా మేము వచ్చే ముందే, అంటే ఇంటికి షిఫ్ట్ కాకముందే ఇవన్నీ అరేంజ్ చేసుకున్నాము. అంటే టూ డేస్కి ఒకసారి ఇక్కడికి వచ్చి అన్నీ అరేంజ్ చేసుకుంటూ ఉంటుండే అనమాట. ఇంటికి ప్రతిదీ మోస్ట్లీ మేమే పెట్టుకున్నాము. ఇక్కడ అన్నీ వాళ్ళు ఇవ్వలేదు, బ్లైండ్స్ కానీ కర్టన్స్ కానీ ఇలాంటివి కూడా మేమే పెట్టుకున్నాము అనమాట. ఇంటికి వచ్చే ముందు వరకే అవన్నీ పెట్టుకుని ఉంటే బాగుంటుందని అనుకున్నాము మేము. అందుకే అన్నీ పెట్టుకొని అన్నీ అరేంజ్ చేసుకున్న తర్వాత ఇక్కడికి వచ్చామన్నమాట. సో అలా అయితే మేము ఇద్దరం పూజ చేసాము. పూజ చేసుకున్న తర్వాత సో వాళ్ళ మేము ఇన్వైట్ చేసామని చెప్పాం కదా, సో వాళ్ళు వీళ్ళు కూడా వచ్చారనమాట. సో పాపకు కూడా డ్రెస్ వేసాను. తను ఆ డ్రెస్ కూడా ఎప్పుడో స్టిచ్ చేయించింది. సో కాకపోతే తనకి అప్పుడు రాలేదు. సో ఇది ఎలాగో వేయలేదు కదా అని ఆ డ్రెస్ అయితే వేశాను. తనకి ఇప్పుడు కరెక్ట్గా సెట్ అయింది. సో తను కూర్చుందనమాట. ఫస్ట్ తను కూర్చోట్లేదు, బట్ టైంకి అయితే దాంట్లో చాక్లెట్స్ ఉన్నాయి. ఆ చాక్లెట్స్ చూసి తను కూర్చుందనమాట. సో ఎట్లయినా చాక్లెట్స్ తినొచ్చు ఇస్తారు అనుకొని కూర్చుంది. అంతకుముందు అక్కడ పెట్టే వరకు అసలు కూర్చోలేదు. సో ఆ చాక్లెట్స్ ఎప్పుడైతే చూసిందో అప్పుడు మంచిగా కూర్చుందనమాట. సో వాళ్ళు పక్కన వాళ్ళు వచ్చారనమాట. వచ్చాక మేము స్టార్ట్ చేసాము. సో ఒక్కొక్కరు ఒక్కోలా అన్నారు. సో నాకు తెలిసిన పద్ధతిలో ఫస్ట్ టైమే నేను నేను ఎవ్వరి దానికి ఏ ఈవెంట్కి అటెండ్ అవ్వలేదు ఇప్పటి వరకు. ఈ నేను ఆ రోజే ఫస్ట్ టైం అనమాట చిన్నపిల్లలు దానికి వెళ్ళడము. సో నాకు తెలిసినట్లుగా నేను చేశాను అనమాట. చెప్పాను కదా దాంట్లో నేను రేగి పండ్లు, ఫ్లవర్స్, కాయిన్స్, షుగర్ కేన్ ఇవన్నీ వేసి మిక్స్ చేసి నేను మదర్ అయితే త్రీ టైమ్స్ పోయాలి అంట. Right side three times, left side anti clock clockwise three times తిప్పి తల మీద నుంచి ఇట్లా వదిలేసేయాలని చెప్పారు. సో అలానే పోసాను అనమాట. మదర్ అయితే త్రీ టైమ్స్, మిగిలిన వాళ్ళు వన్ టైం పోసినా చాలని చెప్పారు. సో నేను అలానే చేశాను అనమాట. సో తర్వాత తనకి అక్షింతలు వేసేసి తర్వాత హారతి ఇచ్చాను. నా తర్వాత మా హస్బెండ్ కూడా అలానే చేశారనమాట. త్రీ టైమ్స్ తిప్పి పాప తల మీద నుంచి అలా పోసారు. తను కూర్చున్నంతసేపు ఎంజాయ్ చేసింది, సపోర్ట్ చేసింది అనమాట మంచిగా. తను ఎప్పుడు చాక్లెట్స్నే చూస్తుంది అనమాట, ఎప్పుడు తిందామా అన్నట్లే చూస్తుంది. ఆ చాక్లెట్స్ మీదే కాన్సన్ట్రేషన్ ఉంది. సో అందుకే కూర్చుందనమాట. ఈ మధ్య బాగా చాక్లెట్స్, బిస్కెట్స్ అవే ఊరికే అడుగుతుందనమాట. మేము అనవసరంగా అది ఒక్కసారి ఇచ్చాము, అప్పటి నుంచి ఊరికే తను రైస్ అస్సలు తినకుండా ఊరికే వాటి వాటికే అలవాటైంది. రైస్ అస్సలు తినట్లేదు. ఆఫ్టర్ బర్త్డే అయితే తను చాలా సన్నగా అయిపోయింది. బిఫోర్ అండ్ ఆఫ్టర్ అసలు చాలా చేంజెస్ కనిపించాయి నాకు తనలో.
సో డాక్టర్ని కూడా అడిగామన్నమాట, నార్మల్గా ఎందుకు అసలు ఫుడ్ రైస్ తినట్లేదు తను, ఇట్లా బక్కగా అయిపోతుందంటే that is very normal అని చెప్పారు. పిల్లలు ఎందుకంటే వాళ్ళ ఏజ్ వాళ్ళు హెల్తీగా ఉంటే చాలు, ఇట్లా ఇంత బొద్దుగా లావుగా ఉండాల్సిన పని లేదు, వాళ్ళు యాక్టివ్గా ఉంటున్నారా హెల్తీగా ఉన్నారా అనేది ఇంపార్టెంట్. తను తి తనని ఏం మరీ ఫోర్స్ చేయొద్దు తను, ఎందుకంటే తను ఇప్పుడు పెరుగుతుంది కదా, హైట్ వైజ్ అంతా మంచిగానే ఉంది, సో మీరేం వరీ అవ్వద్దు అని చెప్పారనమాట. సో తను అన్నిట్లో యాక్టివ్ ఉంటుంది, తను అన్నీ ఆడుతుంది. అండ్ వాళ్ళు ఎక్కువ ఏజ్ పెరిగే కొద్దీ గేమ్స్ అవి ఇవి కొంచెం ఎక్కువ ఆడుతుంటారు కాబట్టి సో వాళ్ళు తినేదంతా అట్లనే అయిపోతుంది, ఇంకా వాళ్ళకి అందుకే అట్లా ఉంటారు అని కూడా చెప్పారనమాట. సో ఇంకా మేము కూడా ఇంకా తను ఎట్లయితే తింటుందో అంతే ట్రై చేస్తున్నాము. బట్ అప్పటికి ఇప్పటికైతే చాలా చేంజెస్ అయితే కనిపిస్తున్నాయి మాకు. తనకి చెప్పాం కదా హెయిర్ కూడా ఇప్పుడు కొంచెం హెయిర్ గ్రోత్ తనకి చాలా ఎక్కువ అనమాట. అప్పుడు మీరు ఆల్రెడీ చూస్తే ప్రీవియస్ వీడియోలో తనకి చాలా హెయిర్ ఉండే, సో గుండు చేయించామన్నమాట తిరుపతిలో. తర్వాత ఇప్పుడు మళ్ళీ హెయిర్ వచ్చేస్తుంది, మళ్ళీ తనకి ఇప్పుడు ఆ పోనీ వే వేయాల్సి వస్తుంది. సో హెయిర్ అప్పుడే చాలా పెరిగింది. మేము సెప్టెంబర్లో ఏమో చేయించాము, ఇప్పుడు ఫోర్ మంత్స్ త్రీ మంత్స్ అవుతుంది. సో హెయిర్ వచ్చేస్తుంది అనమాట. మంచిగా చాలా ఎంజాయ్ చేసింది అనమాట, మంచిగా పోయించుకుంది. సో అలా అయితే భోగి పండ్లు పోసాము తనకి. అందరం వచ్చిన వాళ్ళందరం తన తల మీద నుంచి పోసి హారతిచ్చి ఫస్ట్ బొట్టు పెట్టి తనకి అక్షింతలు వేసామన్నమాట. తను ఇప్పుడు ఏంటంటే ఫొటోస్ అనగానే ఇట్లా ఫోజ్ కూడా ఇస్తుంది అనమాట. తనకు అన్నీ అర్థమవుతున్నాయి. తను ఫోటో దించుతా దించుతా అని ఫో కెమెరాని కూడా పట్టుకుంటుంది. అట్లా అన్నీ వచ్చేస్తున్నాయి అనమాట, తనకి అన్నీ తెలిసి వస్తున్నాయి. సో అలా అయితే మేము భోగి పండ్లు పోసామన్నమాట. సో మీరు ఎలా జరుపుకుంటారు అంటే మీరు ఎలా భోగి పండ్లు పోసారు అనేది నాకు కింద కామెంట్ చేయండి. ఏమైనా నేను దాంట్లో ఏమన్నా ఎక్స్ట్రా యాడ్ చేయాలా లేకపోతే నేను కరెక్ట్గా పోసాను అనేది కూడా కింద కామెంట్ చేయండి. సో నాకు తెలిసిన వేలో అయితే నేను పోసాను. సో తర్వాత మేము మమ్మల్ని వేరే వాళ్ళు కూడా ఇన్వైట్ చేశారని చెప్పాను కదా, సో అక్కడ కూడా వెళ్ళాము. సో నేను అక్కడ వాళ్ళకు కూడా చిన్న బాబు ఉండే, సో తను అక్క అండ్ వాళ్ళ మదర్ ఉన్నారు, నన్ను కూడా ఇన్వైట్ చేశారనమాట. సో అక్కడ కూడా నేను భోగి పండ్లు తీసుకు పోసి వాయనం తీసుకొని మళ్ళీ ఇంకొకరు పిలిచారనమాట. సో అక్కడ చాలామంది ఉండే అనమాట, పక్కన వాళ్ళ ఫ్రెండ్స్ అనమాట. వీళ్ళందరూ ఒకే కమ్యూనిటీలో ఉంటారు, చాలా పెద్ద గ్యాంగ్. సో అక్కడికి ఇన్వైట్ చేశారనమాట. సో వెళ్ళాము. సో అందరు పిల్లల్ని కూర్చోబెట్టారు అన్న అనమాట అలా. సో అలానే మా పాపను కూడా కూర్చోమంటే మా హస్బెండ్ మీద పాప కూర్చుంది. సో అలా ఒక్కొక్కరు అందరు పిల్లలకు భోగి పండ్లు పోస్ బొట్టు పెట్టి భోగి పండ్లు పోస్తూ స్టార్ట్ చేశారనమాట. అలా ఒకరి తర్వాత ఒకరు పోసారు. సో వెనక వీళ్ళు డెకార్ కూడా చేసుకున్నారనమాట. సో చెప్పాను కదా మేము అంతా ప్రీ ప్లాన్డ్గా లేము. లిన్సీకి పోసేటప్పుడు మేము డెకార్ అవన్నీ కూడా మాకు టైము లేదు, సో మేము ముందు రోజే ట్రావెల్ చేయడం వల్ల కొంచెం టైర్డ్ అయ్యి సో ప్రీ ప్లాన్డ్గా లేకుండే, సో బట్ పోయాలి అను అనుకొని పోసాను అనమాట. సో వీళ్ళు మంచిగా డెకార్ కూడా చేసుకున్నారు. చూడండి ఎంత పెద్ద గ్యాంగో, చాలా మంచిగా ఉంటారు. ఏదైనా ఈవెంట్ జరిగినా ఇట్లా అందరూ గ్యాదర్ అయ్యి మంచిగా చేసుకుంటారనమాట. సో వీళ్ళందరూ ఒకే కమ్యూనిటీలో ఉంటారు, కొందరు నియర్ బై ఉంటారనమాట. సో ఏ చిన్న ఏ ఫెస్టివల్ అయినా ఒకరింటికి ఒకరు, ఒకసారి ఒకరింటికి, ఇంకోసారి ఇంకొకరింటికి అట్లా పెట్టుకొని వెళ్తుంటారు. సో మమ్మల్ని ఇన్వైట్ చేయడం నాకు కూడా మంచిగా అనిపించింది. సో అప్పుడు వాళ్ళందరిలో కలవడం మంచిగా అనిపించింది అనమాట. ప్రాపర్ పొంగల్, ప్రాపర్ సంక్రాంతి కనిపించింది అక్కడ ఆ ఇంట్లో. లిన్సీ కూడా మంచిగా ఎంజాయ్ చేసిందంట. ఎందుకంటే పిల్లలకి పిల్లలు ఉంటేనే వాళ్ళు మంచిగా ఎంజాయ్ చేస్తారు. సో ఆ పిల్లల్ని చూసుకుంటూ వాళ్ళతో మస్తు ఆడుకుందనమాట. తను అసలు చిరాకు చేసుకోలేదు. సో తనకి ఇంకా డ్రెస్ చేంజ్ చేసాము ఇంటికి వచ్చేటప్పుడు, ఎందుకంటే దాని మీద చిరాకు చేసుకుంటుంది అనేసి వేరే డ్రెస్ చేంజ్ చేసి తీసుకొని వచ్చాము అనమాట. సో పాట్లాక్ లాగా పెట్టుకున్నారనమాట. సో నేనేమి ఇంట్లో ప్రిపేర్ చేయలేదు. సో వాళ్ళు ఇన్వైట్ చేశారు. మేము ఫస్ట్ టైం అక్కడికి వెళ్ళాక తెలిసింది అందరు ఒక్కొక్కరు ప్రిపేర్ చేసుకొని తీసుకొచ్చారు అనేసి. సో మేమేం ప్రిపేర్ చేయలేదు. సో వెళ్ళాము. సో దాని తర్వాత మేము అందరం అయిపోయిన తర్వాత మేమందరం డిన్నర్ టైం అయిందనమాట. సో అందరం మంచిగా అరిటాకు తెచ్చారనమాట. అందరం ఇలా కూర్చొని తింటుంటే చాలా బాగా అనిపించింది. మేమైతే ఫుల్ ఎంజాయ్ చేసాము. అట్లా మేము ఎప్పుడూ అట్లా తినలేదు. ఇండియాలో ఉన్నప్పుడు కూడా అంత ఎవరింట్లో వాళ్ళే కదా. సో ఇక్కడ ఫ్రెండ్స్ అందరితో అట్లా కూర్చొని తింటే మంచిగా అనిపించింది. సో ఇక్కడ హారతి ఇచ్చాము అనమాట. అది భోగి పండ్లు పోసిన తర్వాత లేడీస్ అందరు పట్టుకొని హారతి ఇచ్చాము. సో చెప్పారు కదా పాట్లక్లా పెట్టుకున్నారని. సో చాలా ఐటమ్స్ తీసుకొచ్చారనమాట. ఒక్కొక్కరు ఒక్కొక్కటి తీసుకొని వచ్చారు. చూడండి ఎన్ని ఐటమ్స్ ఉన్నాయో. సో తర్వాత అందరం కూర్చున్నాము. సో ఒక ఇద్దరు ముగ్గురు పెట్టేశారు, మిగతా వాళ్ళందరూ కూర్చున్నారనమాట. సో అందరం అలా మాట్లాడుకుంటూ తిన్నామన్నమాట. సో అలా ఎంజాయ్ చేసాము. ఆల్మోస్ట్ మేము తిని బయటికి వెళ్ళేసరికి నైన్ థర్టీ అయి నైన్ థర్టీ అట్లా అయింది. సో మళ్ళీ నెక్స్ట్ కాసేపు ఉందామన్నా నెక్స్ట్ డే అందరికీ ఆఫీస్ ఉందన్నమాట. సో అందు అందుకే అందరు నైన్ థర్టీ వరకు, నైన్ థర్టీ టెన్ వరకు అందరూ ఎవరింట్లో వాళ్ళకే వెళ్ళిపోయారు. బట్ అందరూ నియర్ బైయే, బట్ కొందరు కొంచెం దూరం నుండి వచ్చారనమాట. సో మేమైతే భోగి ఇలా జరుపుకున్నాము. సో నేను అసలు మేము అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు ఇట్లా అవుతుందని. సో ఇలా అయితే జరుపుకున్నాం అనమాట. చాలా హడావిడిగా చాలా ఫన్గా అంతా అయిపోయింది ఆ రోజు. సో ఇదే అనమాట today video. I hope you like this video. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా మా ఛానల్ని చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. Thank you. Bye.